Hi hello అండి, welcome to the home life channel. బెల్లంతో సున్నుండలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇవి చాలా హెల్దీ అండి సున్నుండలు, అందరూ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది మినపప్పు తీసుకోవాలి. మీరు పొట్టు మినపప్పు అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గుండు మినపప్పు తీసుకుంటున్నాను. ఒక 1.5 గ్లాసు గుండు మినపప్పు తీసుకుంటున్నాను. దాన్ని మూకుట్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవాలండి. లో హీట్లోని బాగా వేగేదాకా 15 minutes to 20 minutes బాగా వేయించుకోవాలి. కలర్ బాగా చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే ఫ్రై చేసుకోండి. హైలో పెడితే బయటంతా మాడిపోయి కలర్ చేంజ్ అయిపోతుంది, కానీ లోపల అసలు వేగదు. షాప్లో దొరికేవి కొనేదానికన్నా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పెద్ద ప్రాసెస్ ఏం కూడా కాదు, చాలా ఈజీగా అయిపోతుంది. కలర్ చేంజ్ అవుతున్నది చూడండి. ఇంకా బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మినప్పప్పుని వేయించుకోవడంలోనే టేస్ట్ ఉంటుందండి. మనం ఎంత ఓపికగా వేయించుకుంటే దానిలో అంత మంచి ఫ్లేవర్ వస్తుంది. బాగా కలర్ మారింది కదండి. ఈ సున్నుండలు తినడం వల్ల బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే తగ్గుతాయండి. మినప్పప్పు బ్యాక్ పెయిన్ బాగా తగ్గిస్తుంది. మన డైలీ ఫుడ్లో మినప్పప్పు రెగ్యులర్గా యాడ్ చేసుకుంటుంటే బ్యాక్ పెయిన్స్ కానీ ఏమైనా ఉంటే బాగా తగ్గుతాయి. డెలివరీ అయ్యాక కూడా సున్నుండలు తినడం చాలా మంచిదండి. కలర్ బాగా చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. పాతకాలంలో అయితే ఈ మినపప్పుని తిరగల్లో విసురుకునేవారండి. ఎవరికైనా ఉంటే అలా కూడా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ ఇప్పుడు అదే మూకుట్లోని ఒక స్పూన్ దాకా బియ్యం తీసుకొని వేయించాలండి. ఎందుకంటే బియ్యం కలపడం వల్ల కొంచెం గరుకుదనం వస్తుందండి. దానివల్ల మనం సున్నుండ తింటున్నప్పుడు నోటికి ప్లెయిన్గా మనం మినపప్పుతోనే చేసింది తింటే నోటినంతా అంటుకుపోయినట్టు అయిపోతుంది. దీన్ని కలపడం వల్ల కొంచెం రఫ్గా వస్తే నోటికి తినడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా పెరుగుతుంది. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి బియ్యాన్ని కూడాను. ఇవి కూడా మనం మిక్సీ చేస్తున్నప్పుడు ఈ బియ్యం కూడా యాడ్ చేసుకొని కలుపుకోవడం వల్ల చిన్న గరుగుదనం వచ్చి నోటిలో తినడానికి బాగుంటుంది, నోటికి మెత్తగా అంటుకుపోకుండా ఉంటుంది. అవి కూడా అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి బియ్యం కూడాను. వాటిని కూడా చల్లారనిచ్చాక వీలైనంత మెత్తగా మిక్సీ ఆడుకోవాలి. ఇవి చల్లారేలోపు బెల్లం చూద్దాము. దీనికి ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను కదా, అదే గ్లాస్ తోటి బెల్లం కూడా తీసుకోవాలి. ఈ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదే ప్రొసీజర్ని మీరు షుగర్తో కూడా చేసుకోవచ్చు, కానీ షుగర్ని ఎంత తక్కువ వాడితే అంత మంచిది. కనీసం వీలైన వాటిల్లో మనం తగ్గించుకుంటే మిగిలిన వాటిల్లో ఎలాగా తప్పదు. ఇలా ఇంట్లో చేసుకునే వాటిలో అయినా సరే కొంచెం షుగర్ తగ్గించుకుంటే మంచిది. మినప్పప్పు అంతటిని మిక్సీ చేసుకోవాలి. మనం వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకోవాలి.
ఎంత వీలైతే అంత అంత బాగా పిండిలా చేసుకోండి. అస్సలు బరక బరకగా ఉండనివ్వకుండా మిక్సీ ఆడుకోండి.
ఇంత.
ఇప్పుడు ఈ టైంలో మనం బెల్లాన్ని యాడ్ చేసుకొని దాన్ని మిక్సీ ఆడుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా ఉండిపోయినా భయపడక్కర్లేదు, మనం నెయ్యి వేస్తాం కదా, ఆ వేడికి కరిగిపోతుంది. ఈ మినప సున్నుండల్ని మనం స్టోర్ కూడా ఉంచుకోవచ్చండి. 1 మంత్ పైనే నిల్వ ఉంటాయి. ఏ ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయటే ఈజీగా 1 మంత్ దాకా నిల్వ ఉంటాయి. చూడండి, నాకు చిన్న చిన్న ముక్కల్లా ఉండిపోయింది. నేను వేసింది ముద్ద బెల్లము, అందుకే బ్లేడ్లు తిరగలేదు, బాగా చుట్టుకుపోయాయి. అయినా సరే పర్వాలేదు, మనం చేత్తో కొంచెం మ్యాష్ చేసుకున్నట్టు మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టుకొని అందులోనే నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నేను ఒక 1 కప్ దాకా నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి యాడ్ చేసుకుని అది బాగా కరగాలి. ఇది ముద్దలా ఉంది కదా, కొంచెం బాగా కరిగించుకోవాలండి నెయ్యిని. సున్నుండలు మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. ఎదిగి పిల్లలకి పెట్టడం చాలా మంచిది. వాళ్ళకి బోన్స్ బాగా స్ట్రెంగ్తన్ అవుతాయి. నెయ్యి బాగా మరిగింది కదండి. ఈ టైంలోనే మనం మినపసున్నిని యాడ్ చేసుకోవాలండి నెయ్యిలోని. నెయ్యి ఇంకొంచెం పడుతుంది అనుకుంటే ఈ టైంలోనే యాడ్ చేసుకోవచ్చు. షుగర్ అయినా బెల్లమైనా ఏదైనా సరే ఈ టైంలో కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి. ఈ నెయ్యి వేడిగా ఉంది కదండి, చిన్న చిన్న ముక్కల్లా బెల్లం ఉంది కదా, ఆ బెల్లం అంతటిని మనం చిన్నగా మ్యాష్ చేసుకుని కలుపుతూ ఉంటే అవంతా ఈ వేడికి మెల్ట్ అయిపోతుందండి. మనం మినపసున్నిని వేసి ముందే స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలండి, లేదంటే మళ్ళీ ఉడికిపోయినట్టు అయిపోతుంది. స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని మొత్తం స్టవ్ పక్క నుంచి కింద దించుకొని బాగా కలుపుకోవాలి. లేదు మీ దగ్గర ఒక పెద్ద బేసిన్ ఉన్నదంటే ఆ బేసిన్లో అయినా సరే మొత్తం అంతటిని ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా కలుపుకోవచ్చు. నేను కలుపుతున్నప్పుడు కొంచెం ఇలా చిన్న నొక్కుతున్నట్టు కలుపుతున్నానండి, బెల్లం కొంచెం మెల్ట్ అవ్వడానికి. మొత్తం అంతా కరిగిపోయింది. ఫస్ట్ టైం ఎవరైనా సున్నుండలు చేస్తున్నారంటే అస్సలు టెన్షన్ పడక్కర్లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీ దగ్గర బెల్లం అవైలబిలిటీ లేకపోతే బెల్లం పౌడర్తో అయినా సరే చేసుకోవచ్చు. బెల్లం అంతా ముక్కలు ముక్కలు లేకుండా చూసుకొని బాగా కలుపుకున్నాక దాన్ని ఉండలు చేసుకోవాలండి. మనకి నెయ్యి సరిపోయిందా లేదా అన్న విషయం ఎలా తెలుస్తుందంటే, కొంచెం కొంచెం మినపసున్నిని తీసుకొని దాన్ని ఇలా బాల్లా ఉండ టైప్లో నొక్కినట్టయితే ఉండ ఫామ్ అవుతున్నది అని మనకి అనిపిస్తుంది కదా బాల్ షేప్లోని, అయితే ఉండ రెడీ, నెయ్యి సరిపోయినట్టేనండి. ఒకవేళ చాలకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, కరిగించి దాన్ని యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, మినపసున్నుండలు రెడీ అయ్యాయి బెల్లంతో. నేను తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను కాబట్టి మిక్సీ ఆడానండి. అదే మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మిల్క్ తీసుకెళ్ళి మినపప్పును ఆడించుకోవచ్చు. ఎవరైనా సరే ఈజీగా ట్రై చేయొచ్చండి. ఒకసారి ట్రై చేయండి. మీ కంటెంట్ నచ్చింది, మీకు యూజ్ అయింది అనిపిస్తే please like, share and subscribe. Thank you so much అండి. Bye bye.